హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కి స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి మన ఆంధ్ర మాత గోంగూర పచ్చడి అండి. ఇది ఒక్కటి ఉంటే చాలండి, మనం అన్నం అంతా దీంతోనే తినేయచ్చు. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను ఇక్కడ మూడు కట్టల ఎర్ర గోంగూరను తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు ఎండుమిర్చి వేసుకోవాలండి. మీరు కారానికి తగినట్లు వేసుకోండి. రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ అంతా మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేయించుకోవాలండి. వేయించుకొని తీసేసుకోవాలి ఒక ప్లేట్లోకి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఇంకా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. గోంగూరను వేసేసుకొని కొంచెం కల్లుప్పు కూడా వేసేసుకొని ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికాక స్టవ్ ఆపేసేసుకొని పూర్తిగా చల్లగా చేసుకోవాలి. ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి చల్లగా అయిపోయిందండి. మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇలా పౌడర్ లాగా పట్టుకోవాలి. ఇప్పుడు చల్లగైన గోంగూరను కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. కచ్చా పచ్చగా పట్టుకోవాలండి, మరీ మెత్తని పేస్ట్ లాగా పట్టుకోకూడదు. ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూను పోపు గింజలు వేసుకొని చిటపట్లాడాక ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. కొంచెం కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని కొంచెం ఇంగువ వేసుకోవాలండి. ఏ పచ్చడికైనా కానీ కొంచెం ఇంగువ వేసుకుంటే పోపులో టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు తెల్ల గోంగూర తీసుకునేటట్లయితే కొంచెం చింతపండు కానీ లేదంటే టమాటా అయినా వేసుకోవాలండి, పులుపు సరిపోదు. నేను ఎర్ర గోంగూర తీసుకున్నాను కాబట్టి ఈ పులుపు అనేది కరెక్ట్గా సరిపోతుంది. పచ్చడిని వేసేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకుంటే గోంగూర పచ్చడి రెడీ అయిపోతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.